ShobithaDhulipala నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకోబోతోంది. ఇప్పటికే నిశ్చితార్థం పూర్తి చేసుకుంది. వీళ్ళు రిలేషన్లో ఉన్నారని సంవత్సరం పైగా వార్తలు వినిపిస్తూ ఉన్నా వాళ్ళు మూడేళ్ల నుంచి రిలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎట్టకేలకు సమంత లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నాగ చైతన్య మరి చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడే శోభిత పరిచయం, ఆ పరిచయం ప్రేమ పెళ్లిగా మారబోతోందని తెలుస్తోంది. అయితే ఇంత ఆనందకరమైనటువంటి సమయంలో మరి వేణుస్వామి జాతకాలు చూసి శోభిత అసలు సెట్ కానిటువంటి జాతకమని, సేమ్ సమంత జాతకమే, చెప్పాలంటే సమంత కంటే ఇంకా వర్స్గా ఉందని, అసలు నాగ చైతన్య శోభిత కలిసి మూడేళ్లు కూడా కలిసి ఉండలేరని, వాళ్ళు విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, అది కూడా ఒక స్త్రీ మూలానని చెప్తున్నారు. సో శోభితని ఇంత పెళ్లి చేసి ఇష్టపడి ఇంత రచ్చలోనూ చేస్తున్నది వదిలిపెట్టేయడానిక? మరి శుభమాని పెళ్లి చేసుకుంటూ ఉంటే విడిపోవాలని ఇలా చెప్తున్నారేంటి అని అందరూ షాక్ అయ్యారు. నిజంగానే శోభిత ధూళిపాలతో పెళ్లి చేసుకోబోతున్నట్టుకు మన నాగ చైతన్య ఎలా రియాక్ట్ అవుతున్నారో తెలియదు కానీ వేణుస్వామి జాతకం చూసి మాత్రం అందరూ పరేషాన్ అవుతున్నారు. విడిపోతారని చెప్పడం మాత్రం, ఫ్లాపులు వస్తాయని చెప్పడం, ఇలా నెగిటివ్ కామెంట్స్ తప్ప ఏ పాజిటివ్ చెప్పరు. ఒకవేళ చెప్పినా అది జరగదు. తెలంగాణలో కేసీఆర్ గెలుస్తానన్నారు, గెలిచారా? లేదు. అలాగే చెన్నై సూపర్ కింగ్స్ గెలుస్తుందన్నారా, గెలిచిందా? లేదు. అంతేకాకుండా ఇక్కడ మన Tollywood లో మన ప- ప్రభాస్ భారీగా అయితే ఫ్లాపులు తెచ్చుకుంటాడు అన్నారు. ఆయన సక్సెస్ రేట్ ఎంతో మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలా ప్రతి చోట నెగిటివ్ వైబ్స్తో వెళ్తుంది వేణుస్వామి జాతకం. బహుశా ఆయన జాతకం ఆయన చెక్ చేసుకుని ఉంటారు అనుకుంటా. అందుకే పాపం శోభిత ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పుడు శోభిత అక్కినేని ఇంటికి కాబోయే కోడలు కాబట్టి తను కన్నెర్ర చేస్తే కొంచెం డేంజరే. కాబట్టి ఇప్పుడు శోభిత మరి వేణుస్వామికి సంబంధించినటువంటి విషయంపై సీరియస్గా తీసుకుని ఆయన పైన కేసు నమోదు చేయాలని చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.